నాకు చెప్పండి స్వామి మంత్రం
అని అడుగుతుంది అవ్వ. అప్పుడు ఆ స్వామి ఝం ఝం ఝగ రం రం భగ అని ఈ మంత్రం చెప్పి నువ్వు ఏ విధంగా మారాలనుకుంటున్నావో ఆ పేరుని జపించు అని ఆ స్వామి ఆ అవ్వకి ఈ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అప్పుడు అవ్వ ఎంతో ఆనందంతో అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ దోమలు ఏ విధంగా మాట్లాడుకుంటున్నాయో చూద్దాం పదండి.
అరే బంటు, అవ్వ ఏందిరా బయటికి వెళ్ళి ఇంతసేపు అయినా ఇంకా లోపలికి రాలేదు? ఏమో రాజుగారు, నాకు అది అర్థం కావటం లేదు.
అని ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇంతలోపు అవ్వ అక్కడి నుండి బయలుదేరుతూ మధ్యలో ఆగి ఈ విధంగా అనుకుంటుంది. అరే, స్వామి చెప్పిన మంత్రాన్ని విని